Hi everyone, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే ఇప్పుడు మీకు ఆగరాగరకాయ పుల్లబెల్లం చేసి చూపిస్తున్నానండి. కాకరకాయలా ఉంటుంది కానీ చేదు ఉండదండి, చాలా బాగుంటుంది. కానీ ఎక్కువగా వాటర్లో నానబెట్టి శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకోవాలి. మనం చక్రాలుగా ఫస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఇది పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది. నాకు చాలా ఇష్టమైన కూర ఇది. మీ ఇంట్లో ఎలా చేసి చెప్తారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఒక్కసారి తాలింపు వేగాక మనం చక్రాలు కట్ చేసుకున్న ఆగరకాయ ముక్కలు వేసుకొని కొంచెం చింతపండు పులుసు వేసి ఉడికించాక తగినంత ఉప్పు, పసుపు, కారం, చిన్న బెల్లం ముక్క వేస్తామండి. వేసాక ఉడుకుతూ ఒక 10 మినిట్స్ బాగా కుక్ అయిన తర్వాత బైండింగ్ కోసం వరిపిండిలను కొద్ది వాటర్ వేసి కూరలో కలుపుతూ ఉండాలండి. కొంచెం జ్యూసీగా ఉన్నప్పుడే పొయ్యి గ్యాస్ ఆఫ్ చేసేయాలి. అలాంటప్పుడు మనం సర్వ్ చేసుకున్నప్పుడు కొంచెం జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, గ్రేవీలా వస్తుంది అన్నమాట. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు చేసి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.